ఆ పిల్లోడు ఆ పిల్లోడు ఎవరా ఇరుపుగా?
గట్టి మాట్లాడినా ఏనా?
ఆ పిల్లోడు ఎవరా ఇరుపుగా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వడ్డీ పది రూపాయలు.
పది రూపాయలు ఇంటికి.
ఇవన్నీ నేను ఐదు రూపాయలు తీసుకుంటానా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
సిక్స్
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
రొట్టెగానని నేను, రొట్టెగానని నేను.
అమరేంద్ర బాహుబలి అను నేను.
నా పియ్యంతయింది, నా పియ్యంతయింది.
నా కొడక ఎవడరా నువ్వు? నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు.
అంత అవుతుంది ఇంకా.
మడ్డ చేచాందే నీకే కళ్ళు దెంగినాయా? మడ్డ చేచాందే నీకే కళ్ళు దెంగినాయా?
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఇత్తాలా?
దెంగ మీద వాడైతే దెంగేది నన్న, దెంగ మీద వాడైతే దెంగేది నన్న. మడ్డగాని కాబట్టి నా యాత ఒక రూపాయి కట్టాను పో. మడ్డగాని కాబట్టి నా యాత ఒక రూపాయి కట్టాను పో.
ఎట్లెట్లా బతికి నొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా.
ఏయ్, ఇట్రా.
ఆ, ఆ,
ఒక్క రూపాయి ఎట్ట కట్టవో నేను చూపిస్తా.
ఆ, ఏం మీకే మడ్డ భాగ్య, ఏం మీకే మడ్డ భాగ్య. నేను చేయను పో, నా మడ్డలో పని.
చిన్న పిల్లలు ఉన్నాయి, దాన్ని ఎక్కింది చూడది.
ఎక్కుతాయి బా, ఎక్కుతాయి. గుద్దాన్ని ఎంగించుకుంటా నీకే మడ్డ పనే దాలతో, గుద్దాన్ని ఎంగించుకుంటా నీకే మడ్డ పనే దాలతో. దెంగితే ఈడుండే కోళ్ళని ఊర్సవతా ఇచ్చారు మాట్లాడుకోని, దెంగితే ఈడుండే కోళ్ళని ఊర్సవతా ఇచ్చారు మాట్లాడుకోని. పుల్లయ్య నా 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 నా
ఏమరా? నమస్తే.
బాగున్నావా?
బాగున్నా. ఆ పిల్లడు ఆ పిల్లడు ఎవరా ఇరుపుగా?
గట్టి మాట్లాడినా ఏనా?
ఆ పిల్లడు ఎవరా ఇరుపుగా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏం ఏం బాగాలేదేమో అని అటు అన్నీ.
ఆ చెప్పు.
ఇరవై వేలు లెక్క.
వాడు ఎవరు అంటే డైరెక్ట్ డబ్బులు అడిగి తీసుకొచ్చినావన్నీ ఎవరు అని అడిగినా మళ్ళా డబ్బులు అంటాడు ఏంది వీడు?
డబ్బులు
ఎంత?
వీడు ఎరువుల అంగట్లో పని చేస్తాడంట మా చికెన్ షాప్ పక్కనే.
ఆ,
పాపం నా పిల్లలు బాగాలేదంట, ఇరవై వేలు అవసరం ఉందంట.
ఉమ్.
అట ఈయన
ఇరవై వేలు ఇచ్చా, వాడు కానీ ఎక్కడ అనుకో నీ చికెన్ షాప్ ఇస్తా.
ఆ సరేలేనా.
సరేనా?
ఆ.
కూర్చుని నువ్వే ఉంటావు.
ఆ సరేలేనా.
ఏం బి?
ఏ, నేను ఉంటా. నువ్వు నిజాయితీగా దిన్నం.
దిన్నం అవసరం లేదు, నెల నెల వడ్డీ చేయాలి.
వడ్డీ ఎంతనా?
వడ్డీ ఐదు రూపాయలే.
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు అన్నా. వడ్డీ పది రూపాయలు.
పది రూపాయలు ఇంటికి.
నేను చెప్పింది ఐదు రూపాయలు అంటే పది రూపాయలు దగ్గర దిగుతున్నావా? ఐదు రూపాయలు.
ఏందిరా కమిషన్ కింద డబ్బులు బాగాలేదన్నా కదా నీకు.
సరే పిల్లల బాధ అనేప్పుడు నువ్వు మూడు రూపాయలు వడ్డీ రెండు రూపాయలు వడ్డీ తెంగొచ్చు కదా, ఐదు రూపాయలు వడ్డీ ఏమో నువ్వు తెంగొచ్చు.
పిల్లలకు బాగాలేదంటాను. నేను పది రూపాయలు వడ్డీ దింగాన్ని నేను ఐదు రూపాయలు తీసుకుంటానా? నేను ఐదు రూపాయలు తీసుకుంటానా? ఇట్లా మాట్లాడితే లెక్క ఏంటి?
వద్దులేనా
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అవసరానికి ఏమో గడ్డం పట్టుకుని మళ్ళీ దెంగుతావు ఇసిరి. ఏంది జోలు చెబుతా? జోలు ఆడుంది నేను ఇస్తా నెల నెల వడ్డీ లేదనుకో నీకుంటది.
సెల్లో ఫోన్ పేలో కొట్టినా.
నీ చికెన్ షాప్ ఎత్తుకోతా. చెప్పు నెంబర్ చెప్పు.
సిక్స్ చాక్యం సిక్స్ చాక్యం.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలాసన్
నువ్వేనా కొట్టు కొట్టు. చాలు చాలులే, ఎందుకని కొడుతున్నావు? ఇరవై వేలేరా?
ఇరవై వేలు
ఇరవై మూడు వేలు కొట్టుకుంటాను.
ముందుకు మూడు వేలు.
ఓకే
కట్టేటప్పుడు ముప్పై ముప్పై వేలు కడతారా?
కడతాను.
సరేలే కానీ ఎట్టా?
అవసరం
అయిపోయింది.
ఉండు. బాండ్ రాలే ఏం రాలే, ఒక వీడియో అన్న తీసుకుంటా ఇచ్చినట్టు. నా చెప్పు.
రొట్టెగానని నేను రొట్టెగానని నేను
అమరేంద్ర బాహుబలి అను నేను.
చెప్పు చెప్పు.
పొట్టి పుల్లయ్యకు నాగేంద్రన్న దగ్గర అప్పు ఇవ్వడం జరిగింది.
ఎంత?
ఇరవై వేలు.
ఇరవై మూడు వేలు కొట్టుకునింది.
ఇరవై మూడు వేలు
కట్టడం ముప్పై వేలు కట్టాలా?
కట్టేటప్పుడు వడ్డీతో సహా ఎన్ని నెలలైనా కానీ ఒక రోజు కానీ ముప్పై వేలు కడతాం అని ఒప్పుకుంటున్నాం అని ఒప్పుకుంటున్నాం.
కట్టకపోతే నీ ఎత్తుతా నీ చికెన్ బండి.
నో చూద్దా పోనా, మొగోన్ తిల్ల కడతాడు మా పుల్లయ్య, మొగోన్ తిల్ల కడతాడు మా పుల్లయ్య.
నాకు తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడకుండదురా.
A few moments later.
అరే తొడగొట్టి కడతా ఎక్కడ దెంగాడు మొగోడు అది అంటే కదా.
పుణ్యం చేసుకుంటున్నా. ఆ నా కొడుకు ఎక్కడ దెంగిపోయినా, ఆ నా కొడుకు ఎక్కడ దెంగిపోయినా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వాడు షాప్ ఎత్తే పెట్టా.
షాప్ ఎత్తేసి ఇరవై వేలు కొట్టుకుంటే ఇరవై మూడు వేలు కొట్టుకున్నావు, మొత్తం ముప్పై వేలు కొడతానావా?
రాత్రి రాత్రికి సరేనా.
ఎత్తు ఎత్తు. కోళ్ళ కాడంతా క్లీన్ చేయి మొత్తంగా నీట్గా నీళ్ళు ఎత్తి కోళ్ళ పిల్లలు
నా పియ్యంత అయింది, నా పియ్యంత అయింది.
నా కొడక ఎవడరా నువ్వు? నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు.
అంత అవుతుంది ఇంక ఎత్తాలా? ఎత్తు కోళ్ళకు నీళ్లు పెట్టు, మూసుకొని రా నీళ్ళు పెట్టు. ఈ చూడు ఏ ఎంత ల్యాండ్ కోళ్ళు పోయినాక బయటికి పోయినాక నీట్గా క్లీన్ చేసి గుడ్లు అన్ని జాగ్రత్త తీసి పక్కన పెట్టాలా. ఏ ఒక్కొక్క గుడ్డు పగలనే నీకు గుడ్డు పగులుతుంది.
సర్లే అన్న, వాడిని అమ్మందంగా చేసేది వాడు లక్క వాడు వాడిని అమ్మందంగా చేసేది వాడు లక్క దెంగ వాడు.
ఏయ్
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏందో షో
ఏ భయపెట్టకాకోవాలని.
భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
షో
ఏ ఏ తిన్నిరా దండని తిన్ని.
లేదురా, నీకు సమ్మగా ఉండదు.
చా చేసుకోపో ఏడు కాబట్టి, చా చేసుకోపో ఏడు కాబట్టి.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఏం మెట్ట దెంగాలే ఏమన్నా, ఏం మెట్ట దెంగాలే ఏమన్నా?
ఇదేం కర్మరా దేవుడా.
మళ్ళీ ఏంది నువ్వు చేసేది?
ఏంది ఎదురు మళ్తానే, ఎదురు మళ్తానవే, ఎదురు ఎందుకు మళ్తాను,
ఏంది నువ్వు చెప్పేది? ఏం మడ్డ చేచాందే నీకే కళ్ళు దెంగినాయా? మడ్డ చేచాందే నీకే కళ్ళు దెంగినాయా?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
ఎదురు ఎందుకు మళ్తాను?
ఆ దెంగ మీద వాడైతే దెంగేది నన్న, దెంగ మీద వాడైతే దెంగేది నన్న.
గుద్దా దెంగది నిన్నే. దో వీడియో చూడు, వీడియో ప్రూఫ్. ఊరికొస్తుందా డబ్బులు ఏమి ఊరికనా?
అవన్నీ ఎడిటింగ్లే,
ఏంది ఎడిటింగా? దో
అవన్నీ ఎడిటింగ్ నాకు తెలుసు.
ఎడిటింగ్ ఏం లేదు.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
ఎత్తు ఎత్తు నీట్గా. ఏ ఏం చేస్తున్నావు రా?
తినేదోడు చేసేది చా చేసుకోపోయాడు మడ్డగాని కాబట్టి నా ఏత ఒక రూపాయి కట్టాను పో, మడ్డగాని కాబట్టి నా ఏత ఒక రూపాయి కట్టాను పో.
ఎట్లెట్లా బతికి నొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా.
ఏ రా, ఒక్క రూపాయి ఎట్ట కట్టవో నేను చూపిస్తా.
ఏం మీకే మడ్డ భాగ్య, ఏం మీకే మడ్డ భాగ్య.
ఏం గిరగిర ఈయన తిరుగుతాను.
దెంగిపోయింది వాడైతే దెంగాల్సింది వాడిని అయితే దెంగేది నన్న.
ఆ రోజు ఏమైనా గుర్తు చేసుకోవచ్చా? పైకి చూడు,
యా ఏ మడ్డ చూడు పైకి.
పైకి చూడరా పోక.
Flashback.
ఎంత?
వీడు ఎరువులంగట్లో పని చేస్తాడంట మా చికెన్ షాప్ పక్కనే. పాపం నా పిల్లలు బాగాలేదంట, ఇరవై వేలు అవసరం ఉందంట అట ఈయన.
ఇరవై వేలు ఇచ్చా, వాడు కానీ ఎక్కడ అనుకో నీ చికెన్ షాప్ ఇస్తా, సరేనా?
సరేలేన్న. రొట్టెగానని నేను, రొట్టెగానని నేను
అమరేంద్ర బాహుబలి అను నేను.
కట్టకపోతే నీ ఎత్తుతా నీ చికెన్ బండి.
నో చూద్దా పోనా. మొగోన్ తిల్ల కడతాడు మా పుల్లయ్య, మొగోన్ తిల్ల కడతాడు మా పుల్లయ్య.
నాకు తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడకుండదురా.
ఏమన్నా తినేది తినిపిరా.
ఏ తినిపికి దల్లకేమన్నా నేనే అమ్మనా?
ఆయా అనుకో.
ఆయనా గుద్దేం పని నన్ను చేయను పో, నా మడ్డలో పని నన్ను చేయను పో, నా మడ్డలో పని.
చిన్న పిల్లలు ఉన్నాయి.
ఉంటే గుద్ద తెంగించుకో దల్లతో, ఉంటే గుద్ద తెంగించుకో దల్లతో.
చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
పాలు పోయి పాలు
పాలు ఇంకే ఎట్టగానే చానా నేను దెంగుత్త చెప్పలు చెప్పలు చా భగవా, దెంగుత్త చెప్పలు చెప్పలు చా భగవా.
దాన్ని ఎక్కింది చూడది.
ఎక్కుతాయి బా ఎక్కుతాయి, గుద్దని తెంగించుకుంటా నీకే మడ్డ పనే దాలతో, గుద్దని తెంగించుకుంటా నీకే మడ్డ పనే దాలతో.
తీరా దాన్ని ఎక్కుతావు వేరే.
దానికే నేనే జీతగానే.
నాకు జీతగానే నువ్వు కానీ
ఈ రాత్రి ఎక్కుతాయి నేనే గుద్ద దింగించు. ఈ రాత్రి ఎక్కుతాయి నేనే గుద్ద దింగించు. కాళ్ళు తలకాయ గుద్దలేక చెప్తా, కాళ్ళు తలకాయ గుద్దలేక చెప్తా. బొమ్మలు ఏమన్నా ఇటు కావాలన్నా చెప్పు.
బొమ్మలు ఆల్రెడీ హీట్లో
పక్కవా మూతి మీదకి వచ్చి ఉరికి చన్ని కొల్లను.
లెక్కెత్తుకు రాకు. బండి బండి దెంకపోతా, చికెన్ బండి సాయంత్రం వచ్చా.
నువ్వు చికెన్ బండి దగ్గర దెంగితే ఈడుండే కోళ్ళని ఊర్సవతా ఇచ్చారు మాట్లాడుకోని. దెంగితే ఈడుండే కోళ్ళని ఊర్సవతా ఇచ్చారు మాట్లాడుకోని. చాపో నీతో ఎవడు పెట్టుకుండేది?
వారా మీ బండి దెంకపోకుండా అడుగు సాయంత్రం వచ్చి.
ఎస్ట్ మగ నా కొడుకు మళ్ళా నువ్వు ఒకటి.
నువ్వు బా, నువ్వు బండి కాడికి బా.
ఐదు రూపాయలు వడ్డీ అంట, ఐదు రూపాయలు వడ్డీ.
పది రూపాయలు దెంగుతా.
గట్టి మాట్లాడినా.
ఆపిలోడు ఎవరా ఇరుపుగా, ఆపిలోడు ఎవరా ఇరుపుగా.
అయిందా బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వడ్డీ పది రూపాయలు.
పది రూపాయలు ఇంటికి.
నేను ఐదు రూపాయలు తీసుకుంటానా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలాసన్.
రొట్టెగానని నేను, రొట్టెగానని నేను.
అమరేంద్ర బాహుబలి అను నేను.
నా పియ్యంతయింది, నా పియ్యంతయింది.
నా కొడక ఎవడరా నువ్వు? నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు.
అంత అవుతుంది.
మడ్డ చేచాందే నీకే కళ్ళు దెంగినాయా? మడ్డ చేచాందే నీకే కళ్ళు దెంగినాయా?
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
దెంగ మీద వాడైతే దెంగేది నన్న, దెంగ మీద వాడైతే దెంగేది నన్న. మడ్డగాని కాబట్టి నా యాత ఒక రూపాయి కట్టాను పో. మడ్డగాని కాబట్టి నా యాత ఒక రూపాయి కట్టాను పో.
ఎట్లెట్లా బతికి నొల్లం ఎంకన్నా, ఇట్లెట్లా అయితే మీరు రెంకన్నా.
ఒక్క రూపాయి ఎట్ట కట్టవో నేను చూపిస్తా.
ఏం మీకే మడ్డ భాగ్య, ఏం మీకే మడ్డ భాగ్య. నేను చేయను పో, నా మడ్డలో పని.
చిన్న పిల్లలు ఉన్నాయి, దాన్ని ఎక్కింది చూడది.
ఎక్కుతాయి బా, ఎక్కుతాయి. గుద్దాన్ని ఎంగించుకుంటా నీకే మడ్డ పనే దాలతో, గుద్దాన్ని ఎంగించుకుంటా నీకే మడ్డ పనే దాలతో. దెంగితే ఈడుండే కోళ్ళని ఊర్సవతా ఇచ్చారు మాట్లాడుకోని. దెంగితే ఈడుండే కోళ్ళని ఊర్సవతా ఇచ్చారు మాట్లాడుకోని.